విజయవాడ దుర్గామల్లేశ్వరస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో పవిత్రోత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా ముగిశాయి. వేద పండితుల మంత్రోచ్చారణలు, పూర్ణాహుతితో పవిత్రోత్సవాలకు ముగింపు పలికారు. అనంతరం ఆలయ E.O. రామారావు దంపతులు శాస్త్రోక్తంగా పూజలు చేశారు. పవిత్రోత్సవాల్లో భాగంగా మూడు రోజుల పాటు నిలిపివేసిన ఆర్జిత సేవలు రేపటి నుంచి యథావిధిగా ప్రారంభం కానున్నట్లు ఈవో తెలిపారు.
త్రయాన్నిక దీక్షగా అంటే మూడు రోజుల దీక్షగా నిర్వహించినటువంటి పవిత్రోత్సవాలు నేటితో సంపూర్ణమైనాయి. ఆలయం ఆలయం యొక్క పవిత్రత కోసం, ఆలయంలో శక్తి కోసం, బింబాలలోని శక్తిని ప్రతి ప్రతిష్ఠ మరలా పునః ప్రతిష్ఠ చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహించబడ్డాయి. విశేషమైనటువంటి శ్రావణ మాసంలో ఇటువంటి ఉత్సవాలు నిర్వహిస్తుంది దేవస్థానం. మరి రాబోయే ఇరవై మూడున శుక్రవారం రోజున సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని కూడా దేవస్థానం నిర్వహిస్తోంది. సామాన్యులకు ఉచితంగా కూడా ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. రేపటి నుంచి యథావిధిగా ఖడ్గమాలతో ఆర్జిత సేవలన్నీ పునరుద్ధరించబడతాయని తెలియజేస్తున్నాం.
ప్రధానంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడానికి గల కారణం స్పృశ్యాస్పృశ్య, అభక్ష భక్షణ, అభాష్య భాషణ ఇత్యాదివి. అంటే ఏదైనా ఈ సంవత్సర కాలంలో ఒక దేవాలయ ప్రాంగణంలో పరిధిలో ఏదైనా భక్తులు కానీ వచ్చిన వారు కానీ తినకూడని పదార్థాలు తినడం, లేకపోతే చేయకూడని పనులు, అంటే ఏదైనా తాకకూడని వారిని తాకడం, అట్లాంటివి ఏమైనా దోషములు ఉంటే అవన్నీ కూడా తొలగి శుద్ధిని పొందడం కోసం, పవిత్రతను చేకూర్చుకోవడం కోసం, బింబానికి చైతన్యం పెంపొందించుకోవడం కోసం ప్రతి సంవత్సరం ఆగమ శాస్త్ర ప్రకారంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.